నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. స్వతంత్ర భారత చరిత్రలో విజయ మందహాసంతో పాటు మరో దేశ అర్భవానికి స్వేచ్ఛా పవనాలు అందించేందుకు మన దేశం చేసిన మహోన్నత పోరాట ఘట్టం 1971 Bharat Pak యుద్ధం. ఆ విజయ్ దివస్ కు 40 ఏళ్లు. బంగ్లాదేశ్ విముక్తి కోసం Bharat చేసిన సమరమది. పాకిస్తాన్ మెడలు వంచిన ఓటమది. కేవలం 13 రోజుల్లో చాప చుట్టేసిన పాకిస్తాన్కి భారత సేనల పోరాట స్ఫూర్తి ఎలా ఉంటుందో రుచి చూపించిన సందర్భమది. జనరల్ జగ్జిత్ సింగ్ అరోరా ముందు పాకిస్తాన్ జనరల్ నయీజ్ లొంగిపోతున్నట్లు అంగీకరిస్తూ సంతకం చేసిన సన్నివేశం ప్రతి భారతీయుడికి గుర్తుండిపోతుంది. సాధించిన విజయ కేవలం అహంకారాన్ని అణచడానికే కాదు, యుద్ధంలో ఆక్రమించిన వేల చదరపు కిలోమీటర్ల భూమిని, 93,000 యుద్ధ ఖైదీలను తిరిగి పాక్కే వదిలేసి Bharat తన తత్వాన్ని ప్రపంచానికి చాటింది. విజయ్ దివస్ కానీ, అంత గొప్ప విజయంలోనూ మనం కోల్పోయిన 54 మంది సైనిక అధికారులకు కానీ వారి కుటుంబాలకు గాని ప్రభుత్వం న్యాయం చేయలేకపోవటం విచారకరం. 1971 Bharat పాకిస్తాన్ యుద్ధం ఇరు దేశాలకే కాదు, ప్రపంచ చరిత్రలోనే మరిచిపోలేని కీలక ఘట్టం. ఒక దురహంకారి మదం అణచటం, అదే సమయంలో స్వేచ్ఛా వాహినికి పట్టం కట్టడమే లక్ష్యంగా జరిగిన భీకర పోరులో త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. దాయాది సేనలను తోక ముడిచేలా చేసి 97,368 మందిని బందీలుగా పట్టి తూర్పు పాకిస్తాన్కు బంగ్లాదేశ్ రూపమిచ్చిన నాటి యుద్ధంలో భారత సైన్య పోరాట పటిమ అసమానం, అమేయం. ప్రత్యక్ష యుద్ధం ప్రారంభించిన 13 రోజుల్లోనే శత్రువును ఓటమి ఒప్పుకునేలా చేసి సత్తా చాటిన ఆ రోజునే విజయ్ దివస్గా ఆచరిస్తున్నారు.
On behalf of the Pakistan Eastern Command, Lieutenant General Jagjit Singh Arora, GOC in command of the Indian and Bangladesh forces in the Eastern Theatre, accepted the surrender.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, 97,368 మంది శత్రు సైనికులు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత నేటికి అతిపెద్ద లొంగుబాటు ఘట్టం. భారత త్రివిధ దళాలు విజయ గర్వంతో తొణికిసలాడుతున్న వేళ దాయాది సైనిక అధ్యక్షుడు ఏఏకే నియాజీ లొంగిపోతున్నట్లు సంతకం చేస్తున్న దృశ్యమది. ముప్పేట దాడికి తాళలేక, భారత సైన్యం భీకర దాడులకు ఎదురు నిలవలేక దాయాది తెల్లజెండా ఎగరవేసిన ఈ రోజు 1971 డిసెంబర్ 16. ఇరువైపులా అధికారికంగానే 13,843 మంది ప్రాణాలు కోల్పోయిన నాటి పోరాటంలో Bharat నిర్ణయాత్మక విజయాన్ని అందుకుంది. స్వతంత్ర బంగ్లా సర్వసత్తాక గణతంత్రంగా రూపుదిద్దుకునేందుకు బాటలు వేసింది. మన తొలి field marshal Sam Manekshaw, Jagjit Singh Arora, GG Bepur, KP కాంజతుల ఆధ్వర్యంలో కదన రంగానికి కదిలిన 5 లక్షల మంది భారత సైనికులు Pak సైనిక తంత్రాన్ని తుత్తునియలు చేసి విజయ పథంలో దూసుకెళ్లారు.
सांसों में है तू मेरी, मंजिल है तू, कैसे भूलूं याद तेरी।
ఈ యుద్ధంలో అధికారిక గణాంకాల ప్రకారమే Pak తన నావికా దళంలో సగభాగాన్ని, వైమానిక దళంలో 25% నష్టపోయింది. వారి 90,000 మంది సైనికులు దిక్కుతోచని స్థితిలో పాహిమామంటూ లొంగుబాట పట్టారు. 15,000 చదరపు కిలోమీటర్ల Pak భూభాగం Bharat వశమైంది. తర్వాత కుదిరిన సిమ్లా ఒప్పందంలో భూభాగాన్ని తిరిగి ఇచ్చివేసినా ఆ పరిణామాలు మాత్రం నాటి Bharat విజయ సూచికలుగా మిగిలిపోయాయి. అదేగాక యుద్ధ నేరాల కింద 200 మంది ఖైదీలను విచారణ చెయ్యాలి అనుకున్న శాంతి స్థాపన కోసం వారికి క్షమాభిక్ష పెట్టి వదిలేశారు. అనంతరం ఓటమికి బాధ్యతగా పాకిస్తాన్ నాటి అధ్యక్షుడు రాజీనామా, స్వతంత్ర బంగ్లా అధ్యక్షుడిగా షేక్ ముజిబుర్ రెహమాన్ పగ్గాలు చేపట్టడం అన్నీ వాటంతటవే జరిగిపోయాయి. నిత్యం శాంతి ఆకాంక్షించే Bharat నిజానికి తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ 1971 కదన రంగంలోకి అడుగుపెట్టాల్సి వచ్చింది. అదే సమయంలో అతి తక్కువ సమయంలోనే ముగిసిపోయిన పోరాటంగా ఈ యుద్ధం చరిత్రకెక్కింది. కేవలం 13 రోజుల్లోనే ముగిసిన ఈ సమరంలో చిన్న చిన్న కష్టనష్టాలు ఉన్నా Bharat సునాయాస విజయాన్ని అందుకుందనే చెప్పాలి. ఫీల్డ్ మార్షల్ శామ్ మానెక్షా నేతృత్వంలో కదిలిన ప్రత్యర్థికి ఎక్కడా తేరుకునే అవకాశాన్నే ఇవ్వలేదు. 1971 డిసెంబర్ 3 సరిగ్గా ఇదే రోజు దుందుడుకు చర్యలతో రెండో ప్రత్యక్ష యుద్ధానికి కారణమైంది పాకిస్తాన్. బంగ్లా స్వతంత్ర పోరాటాన్ని అణచివేయడంలో భాగంగా ముందు వెనక చూడకుండా మన మీదకు కాలు దువ్వింది దాయాది దేశం. సరిహద్దు వెంబడి అమృత్సర్, పఠాన్కోట్, శ్రీనగర్, అంబాలా, ఆగ్రా మీద దాడులకు తెగబడింది. తీవ్రత గమనించిన రాష్ట్రపతి వివి గిరి తక్షణం అత్యవసర స్థితి ప్రకటన చేసి శత్రువు పీచమణచమని సైన్యానికి ఆదేశాలిచ్చారు. ఆ సందర్భంగా మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జాతికిచ్చిన సందేశం నాటి పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. 1971 డిసెంబర్ 4 యుద్ధ ప్రకటన తర్వాతి రోజు నుంచే భారత త్రివిధ దళాలు వ్యూహాత్మకంగా ముందుకు కదిలాయి. కరాచీ, మాన్సూర్, ఢాకా, జెస్సోర్లపై బాంబుల వర్షం కురిపించాయి. పాకిస్తాన్ వైమానిక దళ విమానాల్ని కదలలేని స్థితిలోకి నెట్టారు. సత్తా చాటిన మన నావికా దళమైతే కరాచీ, చిట్టగాంగును చుట్టుముట్టి శత్రు స్థావరాన్ని నాశనం చేసింది. పాకిస్తాన్ అధికారికంగా యుద్ధ ప్రకటన చేసింది ఆ రోజే. 1971 డిసెంబర్ 5 భారత నావికాదళం శక్తి సామర్థ్యాలు, పోరాట పటిమ ప్రపంచానికి తెలిసిన రోజది. కరాచీ నౌక స్థావరంపై విరుచుకుపడ్డ మన నావికాదళం క్షణాల్లో అక్కడ ఏం మిగలకుండా చేసింది. సైనిక చర్య ఆపాలని, కాల్పుల విరమణ పాటించాలని, భారత సేనల్ని ఉపసంహరించాలంటూ ఐరాసాలో అమెరికా తీర్మాన ప్రతిపాదనను సోవియట్ యూనియన్ వీటో చేసింది అదే రోజు. 1971 డిసెంబర్ 6 ఈ రోజు నుంచి పోరు తీవ్రమైంది. ఐరాసాలో యుద్ధ విరమణ తీర్మానం కూడా వీటో కావడంతో భారత సేనలు రెట్టించిన కదనోత్సాహంతో ముందుకు కదిలాయి. మన సేనలు సియోల్ కోర్టులోకి ప్రవేశించి మరింత ముందుకు దూసుకుపోవడం ప్రారంభించాయి. అదే సమయంలో తూర్పు పాకిస్తాన్ను బంగ్లాదేశ్గా గుర్తిస్తున్నట్లు Bharat నుంచి అధికారిక ప్రకటన వెలువడింది. 1971 డిసెంబర్ 7 నుంచి 15. డిసెంబర్ 7న తూర్పు పాకిస్తాన్లోని జెస్సోర్, జెనిదాలపైన దాయాది పట్టు సడలిపోయింది. ఆ తర్వాత రోజునే ఐఎన్ఎస్ వినాస్ కరాచీ పోర్టు పైకి 4 మిస్సైల్స్ వదిలి దాన్ని నిప్పుల కొలిమిలా చేసింది. ఈ మొత్తం పోరాటంలో చిక్కిన ఐఎన్ఎస్ కుక్రీ మునిగిపోయిన ఘటనలో 190 మంది వీరమరణం పొందారు. తర్వాతి నుంచి Bharat నుంచి ప్రతిదాడులు ముమ్మరమయ్యాయి. డిసెంబర్ 11న ఢాకాకు 100 కిలోమీటర్ల సమీపంలో వందలాది పారాచ్యూట్ సైనిక బృందాలను దింపిన భారత వైమానిక దళం లక్ష్యానికి చేరువ కావడం ప్రారంభించింది. అప్పటికీ ఓటమి ఛాయలు కనిపిస్తున్న వాస్తవాన్ని అంగీకరించే స్థితిలో లేని తూర్పు పాకిస్తాన్లోని దాయాది సైనిక అధిపతి ఏఏకే నియాజీ ఢాకా విమోచన అంటూ జరిగితే అది తన ప్రాణాలు పోయాకే కావాలని బీరాలు పోయాడు. డిసెంబర్ 15 వచ్చేసరికే విధిలేని స్థితిలో కాల్పుల విరమణ ప్రతిపాదన చేశాడు. కానీ విరమణ కాదు లొంగుబాటు అన్న భారత షరతులకు సరే అనక తప్పని దుస్థితిలో పడ్డాడు.
On behalf of the Pakistan Eastern Command, Lieutenant General Jagjit Singh Arora, GOC in command of the Indian and Bangladesh forces in the Eastern Theatre, accepted the surrender.
1971 December 16 భారత లెఫ్టినెంట్ జనరల్ జగదీష్ సింగ్ అరోరా సమక్షంలో ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ సరెండర్ పై ఏఏకే నియాజీ సంతకం, ఢాకాకు పూర్తి విముక్తి, స్వేచ్ఛ బంగ్లాదేశ్కు అది రాజధాని కావటం వంటి అనేక చారిత్రక ఘట్టాలకు ఈ డిసెంబర్ 16 సాక్షిగా నిలిచిపోయింది. సాయంత్రం 5 గంటల తర్వాత అన్ని దారులు మూసుకుపోయిన నియాజీ యుద్ధంలో ఓడిపోయామని, లొంగిపోతున్నామని రాతపూర్వకంగా ఇచ్చి ప్రాణాలతో బయటపడ్డాడు. 1971 యుద్ధ విజయ సూచికగా చేసుకుంటున్న విజయ దివాస్ సంక్షిప్త చరిత్ర ఇది.